నమస్తే, నేను నాయుడు యాదవ్. 2024కి ఎన్నికలకి ముందు కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అన్నా క్యాంటీన్లు తిరిగి పునరుద్ధరిస్తామని కూటమి మేనిఫెస్టోలో ఏదైతే ప్రకటించిందో ఆ దిశలో అడుగులు వేసే దిశగా నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆయన అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించడం జరిగింది. 2014 నుంచి 19 మధ్య అన్నా క్యాంటీన్లు నిర్వహించడం జరిగింది. గతంలో 2019 ప్రభుత్వం మారడంతో ఆ క్యాంటీన్లు మరుగున పడ్డాయి. అయితే మళ్ళీ ఆ అన్నా క్యాంటీన్లను మళ్ళీ చంద్రబాబు గారు నిన్న స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రారంభించడం జరిగింది, పునః ప్రారంభించడం జరిగింది. ఒక మంచి కార్యక్రమం, పేదవాడికి 5 రూపాయలకి భోజనం పెట్టే కార్యక్రమం. ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా స్వాగతించాలి. అయితే కొన్ని కొన్ని అవకతవకలు జరగకుండా చూసుకోవాలి. శాశ్వతంగా అన్నా క్యాంటీన్లు గిరిజన ప్రాంతాల్లో మండలానికి ఒకటి ట్రస్ట్ ద్వారా విరాళాలకు సీఎం చంద్రబాబు పిలుపు. కృష్ణా జిల్లాలో గుడివాడలో పునఃప్రారంభించిన అన్నా క్యాంటీన్లో ఆహారం వడ్డిస్తున్న చంద్రబాబు, భువనేశ్వరి. ఇది.